హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Mahi Telugu vlogger. First time channel చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మ్యాటర్ వచ్చేసి ఈరోజు టాపిక్ ఏంటి అంటే, తొందరగా subscribers రావాలంటే ఏం చేయాలి, వ్యూస్ రావాలంటే ఏం చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు కదా. వ్యూస్ రావాలన్నా subscribers రావాలన్నా అది మన కష్టం మీద ఉంటుంది, మన ఛానల్ మన వీ మనం పెట్టే వీడియోస్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. సో ఏంటి అంటే నేను చెప్పే ఈ మాటలు చాలా జెన్యూన్గా ఉంటాయండి. నేను టెక్ ఛానల్స్ వాళ్ళని ఫాలో అవుతుంటాను కాబట్టి మంచి టెక్ ఛానల్స్ వాళ్ళని ఫాలో అవుతానండి. నేను ఎవరు ఏం చెప్తే అదైతే నేను ఫాలో అవ్వను. సో నేను అది దాంట్లో ఎంత నిజం ఉంది ఎంత అబద్ధం ఉంది అని పూర్తిగా నేను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీ వరకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని వస్తానన్నమాట. సో ఇప్పుడు నేను చెప్పేటి మీరు డైలీ మీరు పాటించారనుకోండి, ఖచ్చితంగా మీకు తొందరగా మీ ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది, తొందరగా మీకు వ్యూస్ వస్తాయి, అలాగే subscribers కూడా వస్తారనమాట. సో ఏంటి అంటే ఫస్ట్ వచ్చేసి మీరు డైలీ ఒక నాలుగు లేదంటే ఐదు, మ్యాక్సిమం ఒక మూడు షార్ట్ వీడియోలు అయితే పెట్టడానికి ట్రై చేయండి. ఈ మధ్య చూసారు కదా, గమనించారో లేదో, షార్ట్ వీడియోస్కి వ్యూస్ బాగా వస్తాయి, అలాగే subscribers కూడా వస్తారు, వ్యూస్తో పాటు subscribers కూడా వస్తారు. అలాగే డైలీ ఒక లాంగ్ వీడియో పెట్టడానికి ట్రై చేయండి. అక్కడ లాంగ్ వీడియో లాంగ్ వీడియోకి వ్యూస్ వస్తాయి, కొద్దిలో కొంచెమన్నా వ్యూస్ వస్తాయి. వచ్చిన తర్వాత అక్కడ కొంచెం వాచ్ టైం అనేది యాడ్ అవుతుంది. ఇక్కడ మీకు వైటీ స్టూడియోలో వాచ్ టైం కూడా యాడ్ అవుతుంది అనమాట. సో లాంగ్ వీడియోకి వాచ్ అవర్ వస్తుంది, ఇక్కడ వ్యూస్ వస్తాయి. సో మీరు అలాగా డైలీ షార్ట్ వీడియోస్, ఒక లాంగ్ వీడియో, లేదంటే కుదిరితే రెండు లాంగ్ వీడియోలోనే పెట్టుకోవచ్చు. అది మీ టైమింగ్ని బట్టి ఉంటుంది అనమాట, మీ ఓపిక ఎన్నైనా పెట్టుకోవచ్చు, ఇన్నే పెట్టుకోవాలని రూల్ ఏం లేదనమాట. సో నేను చెప్పొచ్చేది ఏంటి అంటే డైలీ ఒక నాలుగు షార్ట్ వీడియోస్, ఒక లాంగ్ వీడియో అనమాట. ఇలా పెడుతూ వస్తే మీకు షార్ట్ వీడియోస్కి వ్యూస్ వస్తాయి, ఇక్కడ వాచ్ అవర్ వస్తుంటుంది, ఏదో ఒక్కటన్నా కంప్లీట్ అవుతుంది కదా. చూడండి, నేను నేను నిజమే చెప్తున్నాను అనమాట. ఇంకా అందరిలాగా ఈ లింక్ తీసుకెళ్ళి అక్కడ పెట్టండి వైటీ స్టూడియోలో, ఇంకొక లింక్ తీసుకెళ్ళి అక్కడ పెట్టండి అని చెప్పి చెప్పలేదనమాట. అలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక రెండు రోజులు మీకు ఆ ట్రిక్ యూజ్ అవ్వచ్చు, మూడో రోజు యూజ్ అవ్వచ్చు, నాలుగో రోజు ఏమవుతుందో తెలుసా, మొత్తం అవన్నీ ఇప్పుడు ఏ దాని మీద అయితే మీకు వచ్చారో subscribers మ్యాక్సిమం ఒక వంద మంది వచ్చారనుకోండి, రేపు ఇంకొక వన్ వీక్ తర్వాత చూస్తే మీకు ఆ వంద మంది కూడా అన్సబ్స్క్రైబ్ చేసిపోతారు. ఎందుకంటే అలా ట్రిక్స్ వల్ల యూజ్ చేసిన యూజ్ చేసినప్పుడు వచ్చిన subscribers ఎక్కువ రోజులు ఉండరండి. మీకు జెన్యూన్గా ఎప్పుడైతే వస్తారో అప్పుడు మీకు మీ ఛానల్లో అన్సబ్స్క్రైబ్ అనే మాటే ఉండదన్నమాట. ఖచ్చితంగా అలాగే ఉండిపోతారు. ఎందుకంటే అక్కడ మీ కంటెంట్ చూసి, మీ వీడియోస్ని చూసి వాళ్ళకి నచ్చి మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కాబట్టి సో వాళ్ళైతే ఎప్పటికీ అన్సబ్స్క్రైబ్ చేయరు. మీ కంటెంటు కాకోకుండా ఇట్లా ట్రిక్స్ అన్నీ యూజ్ చేసినప్పుడు వచ్చిన subscribers ఎక్కువ రోజులు ఉండరు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. డైలీ నాలుగు షార్ట్ వీడియోలు పెట్టడానికి ట్రై చేయండి, ఒక లాంగ్ వీడియో పెట్టడానికి ట్రై చేయండి. ఈ రెండిట్లో మీకు ఏదో ఒకటి అయితే వర్కౌట్ అవుతుంది. అలాగే లైవ్ స్ట్రీమ్ ఉన్న వాళ్ళు లైవ్ చేయడానికి ఆల్మోస్ట్ ట్రై చేయండి. లైవ్లో వాచ్ అవర్ అనేది వీడియో అప్లోడ్ చేసిన తర్వాత, లైవ్ స్ట్రీమ్ అంతా అయిపోయినాక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత చాలామందికి కొంతమందికి రీచ్ బాగా వస్తుంది. అప్పుడు మీకు వాచ్ అవర్ అనేది కూడా యాడ్ అవుతుంది. సో ఇంకా నేను ఇంత జెన్యున్గా అయితే చెప్తున్నాను కాబట్టి మీరు నన్ను అర్థం చేసుకోండి. నేను లింకులు అక్కడ పెట్టండి ఇక్కడ పెట్టండి అనే ఛానల్స్ని అయితే నాకు నిజంగా భలే చిరాకు వస్తుంది ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళు ఛానల్స్ ఏదైనా చెప్పినప్పుడు ఈ పాపం కొత్త subscribers ఉంటారు వాళ్ళు కదా, వాళ్ళు నిజమే అని చెప్పేసి నమ్ముతూ ఉంటారు. అది వాళ్ళకి ఎంత మాత్రం వర్కౌట్ అవుతుందో నాకైతే తెలియదు అనమాట. సో అలాంటివన్నీ వేస్ట్ ఫ్రెండ్స్. మీరు సొంతంగా నాలుగు వీడియోలు పెట్టడానికి ట్రై చేయండి, ఒక లాంగ్ వీడియో పెట్టండి, అంతే, ఇంతకంటే ఏం చెప్పలేను. మీకు ఈ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా అనిపిస్తే, మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.